పచ్చడి స్టార్ట్. చూస్తున్నారు కదా, ఇప్పుడు మామిడికాయ పచ్చడి తిరగలుపుతున్నామండి. మూడో రోజు అయిందనమాట ఆవకాయ కలపడము. ఎలా తిరగలుపుతాం అన్నది కూడా పెద్ద ప్రాసెస్ ఇది. చూడండి ఎలా కలుపుతామో. కానీ స్టార్ట్ అటు తిప్పి.
జాగ్రత్త.
సరిపోయింది అక్క, సరిపోయింది. గిన్నె సరిపోదేమో అనుకున్నాం కానీ
ఆ తర్వాత చేద్దాంలే.
ఉండు వేద్దాం అంతా. చాలా గరిటె తీసుకురానా, లేకపోతే ఆయిల్ తీసుకొస్తానండి.
ఒక స్టూల్ వేసుకోండి, మాట మాటికి లేకపోవడం కష్టం కదా.
అట్లే చేస్తున్నాం.
అయింది
ఇంగువ కలర్ వచ్చింది కదా ఇప్పుడు.
ఈయన ఇంత పెద్ద ముక్కలు కొట్టుకొచ్చారు.
ఇప్పుడు ఇంగువ అండి, నల్లగొట్టిన ఇంగువ వేసేస్తున్నాము. పచ్చిదే వేసేస్తున్నాము.
ఆయిల్
పైన ఆయిల్. ఇప్పుడు మనకు ఆయిల్ సరిపోలేదు కాబట్టి మూడో రోజు ఆయిల్ కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి.
కొంచెం
వేయనా కాస్త?
టోటల్ 2 కేజీలు, అదే 6 కేజీల ముక్కలకి 2 లీటర్ల ఆయిల్ పడుతుంది.
అదే 6 కేజీల ముక్కలకి 2 లీటర్ల ఆయిల్ పట్టింది నువ్వుల నూనె. 6 కేజీలకి 3 కిలోల ఆవపిండి, 1 కిలో ఒక డబ్బా, 3 పావుసేరు, 3 పావుసేర్లు ఆవపిండి, 1 పావుసేరు మెంతిపిండి.
3 కిలోలు కాదు, 3.
3 పావుసేర్లు ఉప్పు,
3 డబ్బాలు కారం, 3 పావులు.
3 డబ్బాలు కారం, పావుసేరు డబ్బాతోటి.
ఇప్పుడు టేస్ట్ చూసి ఉప్పు ఏమైనా సరిపోకపోతే కొంచెం
వేసినా ఇంకాస్త ఆయిల్
చూడు. ఆయిల్ వద్దు, తేలుతుంది ఆయిల్. ఇంకా చూడు, ఇంకా వేయాలి ఆయిల్.
తేలుతుందా? చూడక్క,
ఇంకా ఏంటి అది వేసేసి, అది వేసేసి సరిపోద్ది.
మొత్తం వేసేనా?
ఎంత పైకి తేలినా ఏం తేలినా ఆయిల్ ఉండాలి. ఆయిల్ లేకుండా ఆయిల్ ఉంటేనే అందం.
ఆయిల్ ఉంటేనే. 2 కేజీలు
కాదే ఎక్కువ వద్దు.
లేకపోతే కొంచెం పక్కన పెట్టుకో చాలు. అది గిన్నె ఫ్రీగా లేదు అందుకని తెలియట్లే మీకు.
గిన్నె ఫ్రీగా లేదు. కొంచెం ఇట్రా జ్యోతి, ఉప్పు చూడు కొంచెం.
అక్క నువ్వు కలుపు ఒకసారి, లేకపోతే మేము పట్టుకుంటాము.
లేదు,
కలుపు.
ఆమె కలిపొద్ది బాగా.
కొంచెం కొంచెం ఉప్పు పడుతుంది.
వేయనా?
ఆ రోజు నువ్వు ఉప్పు తగ్గించు తగ్గించన్నావు కదా, నేను వేస్తుంటే నాకు మళ్ళీ డౌట్ వచ్చింది, ఎందుకమ్మా చాలు ఇంత ఆయిల్ ఇంత వద్దు. ఎందుకంటే మరీ ఆయిల్ ఎక్కువ అయిపోతే గ్రేవీ లూజ్ అయిపోతుంది.
అదే
ఇలా ఉంటే గ్రేవీలా లేదా,
అవును, గ్రేవీ ఉంటేనే మామిడికాయ పచ్చట్లో.
ఇలా ఉండాలి గ్రేవీ. కాయలు వద్దు చాలు. కొంచెం ఉప్పు.
తేలుతుందిలే కదా.
జ్యోతి నువ్వు రా ఇటు.
అక్కడ ఒకసారి ఉప్పు చూడు.
వస్తున్నా, చేతులు కడుక్కో.
చాలు ఇంకా ఉప్పు ఆయిల్ అది అలా ఉంచేసి.
ఇది నువ్వుల ఆవకాయ పడతారు, అదేంటో మరి.
నువ్వులా ఒక బాగుంటుంది అసలు, టేస్ట్ ఉండదు.
బాగోదు,
కారమే ఎరక ఎందుకు అట్లా
ఇగో
టేస్ట్ ఉండదు.
టేస్ట్ ఉంటుందా?
అది ఎంత చిరాకు ఉంటుంది. ఉప్పు కొంచెం
చాలు, కొంచెం వేయండి. కాయ పులుపుగా ఉంది బాగా.
కొంచెం
ఇదైనా అక్క
వేయవే, కొంచెం వేయి, ఇంకొంచెం వేయి.
వేయండి, ఇంకొంచెం వెయ్యి.
అది ఆ రోజున కొంచెం తగ్గించమంది, కరెక్ట్ మన కొలతల ప్రకారం వేస్తుంటే పట్టించింది.
అవును, పట్టించిన కారం కాదా?
పట్టించిందే, ఊర్లో పట్టించుకోవచ్చు.
చాలు తీసే.
ఇలా సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకోవాలండి.
ఏది సరిపోకపోయినా ఈ మూడో రోజు వేసుకుంటే మొత్తం అంతా సెట్ అయిపోతుంది పచ్చడి.
అన్నీ సెట్ అయిపోతుంది.
ఊర్లో పట్టించుకొచ్చా కారం, అందుకనే కొంచెం ఈజీ అనిపించింది. లేకపోతే ఎంత కష్టం అసలు చెప్పనే చెప్పలేదక్క. మామిడికాయ ముక్కలు కొట్టించుకొస్తున్నాను, మామిడికాయ ముక్కలు కొట్టించుకొచ్చాను, ఇంట్లో పెడుతున్నాను, 7-8 గంటలకు చెప్తే ఎలా చెప్పు. కోపం వచ్చింది నాకు. ఇంకా చేత్తో కలపాలేమో అనుకున్నానే.
వద్దొద్దు అక్కర్లేదు.
పులుపు దిగిందా?
బాగా
దిగుతుంది.
ఆహా.
పుల్లగా ఉంది.
అయితే మరి కారం వేయాలా?
ఇంకా అక్కర్లే, ఇంకేం అవసరం లేదు.
ఆహా.
కారం ఉప్పు అన్నీ సరిపోయాయి.
నువ్వు చూడు,
సరిపోయింది, నువ్వు చూడు.
సరిపోయిందా? నూనె ఇప్పుడే తేలుతుంది, మరి ఇంకా రేపు ఇంకా బాగా తేలుతుందేమో.
చాలు. అంటే మనం లెక్క ప్రకారం ఇది గిన్నె గుంటలా ఉంది కదా, అలా అందుకే నేను ఎక్కువ పోయి ఇంకా చాలులే పోయేద్దాన్ని. ఇక్కడ తీసుకో,
చాలు,
చాలు.
ఉప్పు సరిపోయింది.
ఉప్పు సరిపోయింది, అంత సరిపోయింది.
అన్నీ సరిపోయాయి. ఇదిగోరా ముందు ఈ జాడీలో పెట్టు.
అది ఈ గరిటతో పెట్టలేము,
పెట్టు.
వేరే గట్టి తెస్తా.
ఈ గరిటె మామూలు గరిటె ఇవ్వండి, దాంట్లో పెట్టచ్చు.
కాదక్క, ఉప్పు పులుపు దిగిందన్నావు, ఇంకా ఏం దిగలేదే.
ఇది తీసేసుకో. దిగుతుంది, 3 రోజులే కదా.
3 రోజులేగా
నీకు వారం రోజులు అని చెప్పానా నేను? వారం రోజులు పడుతుంది ఏదైనా చేసేపాటు. కానీ మా పచ్చడి అయితే కరెక్ట్గా ఉంది. ఇప్పుడు
మనం ఏమి కూడా వేయలేదు కదా, అన్నీ కరెక్ట్గా సరిపోయింది.
నూనె నేను ఇంటికి వచ్చా పోసా.
3
గరిటె దీంట్లో పెట్టడానికి వస్తుందా?
అలాంటిది కాదే, నూనెతో సహా రావాలి కదా పచ్చడి. మామూలు గరిటె
వామ్మో, ఆ గరిటె లేదే.
ఇలాంటి చిల్లులు కాదు, మామూలు తీసురా,
ప్లాస్టిక్ దిగనా? ఇదిగో
ఏదో ఒకటి తీసురా. అలాగ ఎత్తి పెడితే ఆయిల్తో సహా వెళ్ళాలి.
దాంతో బాగానే వస్తుంది గరిటె.
దీంతో బాగా వస్తుంది చూడు.
అంటే అడుగు నుంచి తీయాలిగా. ఇది తీసి
ఆ బేసన్లో పెట్టలేక ఎందుకులే మళ్ళీ మళ్ళీ అనవసరంగా
బేసిన ఎందుకు మళ్ళీ దండగా.
కాదు, దానికి చిన్న బకెట్ ఉంది ఇక్కడ ధ్యానం. చూసారు కదా మామిడికాయ పచ్చడి ఎలా తిరగలుపుతున్నామో, చాలా ప్రాసెస్. ఉప్పు కారం సరిపోకపోతే కూడా చూసుకుని వేసుకోవాలి. ఆయిల్ కానీ ఉప్పు సరిపోలేదు చూసి వేసామన్నమాట.
తీర్థం తీసుకున్నావా?
చూడండి ఎలా
పాత క్లాత్ ఇవే ఇక్కడ వేసుకుంటాను, మీద పడేలా ఉంది.
పాత ఇలా మనము జాడీలో పెట్టుకుంటే చాలా తాజాగా ఫ్రెష్గా ఉంటుందండి ఆవకాయ.
కొంచెం వెయ్యాలి ఉప్పు, ఇంకా
ఓ సరిపోయింది కదక్క ఉప్పు.
నాకు ఉప్పు చాలనట్టుగా ఉంది.
వేయినా మరి కాస్త ఉప్పు సరిపోలేదు, ఇంకాస్త వేసామన్నమాట.
దానికన్నా.
2 కేజీల ఆయిల్ కరెక్ట్గా పట్టిందండి నువ్వుల నూనె. నువ్వుల నూనె వేస్తే ముక్క మెత్తబడకుండా ఉంటుందంట కదా.
గట్టిగా
రుచి కోసమా లేకపోతే మెత్తబడకుండా?
రుచి ప్లస్ రెండు.
గట్టిగా ఉండవు.
రెండు
అది తీసేసి, ఆ కాడ తీసే.
ఆయిల్ అంటున్నారు మరి. షామ్లోనేమో అన్నీ లేవు అంటారు.
30 కాయలంటే మేము పట్టాం కదా.
30 కాయలు అయితే 10, 11 దీనికన్నా కొంచెం చిన్నవి అంతే. కానీ ముక్కలు ఇంకెక్కువ వస్తాయి, పచ్చడి కూడా ఎక్కువ వస్తుంది. దానికి 3 ప్యాకెట్ల ఆయిలు, కేజీ కారము పట్టేది, కేజీ ఆవుపిండి. నువ్వు అన్ని కాయలని చెప్పావని నేను కేజీ ఆవుపిండి చెప్పాను నీకు.
అదేలే.
అన్నీ సరిగ్గా సమానంగా పెట్టు.
సరిగ్గానే పడుతున్నా.
ఆహా, అదే.
పచ్చడి తిరగ కలపడం అంటే కూడా అట్లట్లా కలిపితే కదా, బాగా కలపాలి.
అది అది ఇది కలపడం అంటే ఊరిని అట్లా కలిపేస్తే ఏముంది, మొత్తం అడుగు నుంచి కలుపుకురావాలి.
అదే తిరగ కలపడం.
మేమేమో ఒక టబ్లో వేసేసాం,
టబ్లో వేస్తే మొత్తం వెడల్పు మంచిగా కలుస్తుంది.
అదేలే.
కలుస్తుంది. అట్లాగే ఎవరి క్యాన్లు వాళ్ళు చదివేసుకున్నాం ఇంట్లో.
ఈసారి మామిడికాయ పచ్చడి కోసం ఒక చిన్న టబ్బు కొంటా కలపడానికి. మనకు ముందు ఐడియా లేదు కదా.
ఇదిగో దీని సరిపడా దీని జాడి పెట్టేసేసి.
ఏ ఇంకా నిండుగా వెయ్యి,
వద్దు వద్దు, ఆయిల్ వస్తుంది,
ఇంకొద్దు, నీళ్ళకి ఆయిల్ పైకి తేలుతుంది,
ఆయిల్ పైకి తేలుతుంది, వద్దు వద్దు, ఆయిల్ బాగా పైకి వచ్చేస్తుంది, అప్పుడు ఇదో నీకు ఇది ఉండదు.
ఇంకాస్త వేయి కదా శ్యామల.
నీకు ఆయిల్ పైకి వస్తుంది, ఇబ్బంది అవుతుంది.
మీరు దీనిలో దేనిలో పెట్టాలో చెప్పు, దానిలో ఈ డబ్బాలో పెట్టేసి దీన్ని ఉంచేద్దాం. ఇక ఇంకా వీడియో అయిపోయింది.
అయిపోయిందండి. ఇంగు వేసి మనం ఇలా కలుపుకోవాలి. ఇలా జాడీలో పెట్టుకున్నా నేను. ఈ పచ్చడికి ఇంకా జాడీ తీసుకురాలేదు, తీసుకొచ్చి దాన్ని కూడా జాడీలో పెట్టేస్తాను.
అది సమానం చేయవు, ఇది అది సమానం మేము ఇంట్లో వాడుతున్నాం. మేము 10వ తారీఖు అలా పట్టుకున్నాం పచ్చడి, విరిగిపోయింది. రోజు వేసుకుంటాం మేము ఆవకాయ.
నీకు కొన్ని రోజులు పోయిన తర్వాత కొంచెం ఉప్పు కలవాలి అని అనుకుంటే పట్టించి ఉంది కదా, దీనిలో అంతా దానిలో అంత వేసి కలిపేసుకోవటమే. ఉప్పు సాలేదంటే ఏమి ఇబ్బంది.
అదేలే. ఇప్పుడు నీకు సరిపోయిందా లేదా?
సరిపోయింది.
ఇప్పుడే కలిపాం కదా, కొంత ఉప్పు కలవదు, ఆయిల్ ఉంది కదా.
సరిపోయింది కదా. ఒక వారానికి కానీ బాగా పులుపు దిగదు. చూసారు కదా, ఇలా కలిపామండి మామిడికాయ ఆవకాయ ఊరగాయ. జాడికి కూడా మనం క్లాత్ కట్టుకొని పెట్టుకోవాలి.
తీసాను.
జాడీకి ఏదైనా ఏదో కట్ట అంటారు దీన్ని, వాసన కట్ట ఏదో అన్నీ వాళ్ళ అమ్మ వాళ్ళు ఇట్లా కట్టే పెట్టేది అమ్మ కూడా. పెద్ద పెద్ద జాడీలు నిలువకుండేవి గుండ్రాటి. ఇలా కాటన్ క్లాత్ తీసుకొని మనకు జాడీకి మూత పైన వేసి కట్టుకోవాలండి.
చించవే.
ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట.
ఎక్కడ సరిపోతాయి?
చాలదా?